హాయ్ అండి అందరికీ. ఈ రోజైతే మన ఛానల్లో బాగా ఫేమస్ అయిన వరంగల్లో గోవిందరాజుల గుట్ట గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్ గా వరంగల్ బస్ స్టేషన్ పక్కనే ఆనుకొని ఉంటుంది. స్టేషన్ నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది అన్నమాట. Present Warangal bus station construction లో ఉంది కాబట్టి నేను ఆ క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు. కానీ రైల్వే స్టేషన్, వరంగల్ హోల్సేల్ కూరగాయల మార్కెట్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ గుట్ట ఎక్కిన తర్వాత సిటీ మొత్తం కూడా చూడొచ్చు. ఫస్ట్ అయితే నేను ఈ టెంపుల్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు తెలిసిందైతే. ఇక్కడ శ్రీరామనవమి తర్వాత కళ్యాణం జరిగినాక తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయన్నమాట. అంటే రథం మీద స్వామివారి ఉత్సవ మూర్తులని చుట్టూ ఉన్న మాడ వీధుల్లో ఊరేగింపు చేస్తారు. అది కూడా సాయంత్రం నాలుగు నాలుగున్నర నుంచి తొమ్మిది నైట్ తొమ్మిది గంటల వరకు ఊరేగింపు అయితే జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికైతే వస్తారు. ఎక్స్పెషల్లీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇక్కడున్న మెట్లన్నిటికీ బొట్టు పెట్టుకుంటూ పైకి ఎక్కుతారన్నమాట. అంతేకాదు ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు దాతలు ముందుకొచ్చి గోశాల, చుట్టూ హనుమాన్ టెంపుల్ అండ్ శివ శివుడి గుడి కూడా ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ, చాలా బాగుంటుంది. సాయంత్రం పూట వెళ్తే మాత్రం మీకు మంచిగా దర్శనం అవుతుంది. అంతేకాదు క్లైమేట్ కూడా కూల్ గా ఉంటుంది కాబట్టి మనం మొక్కులు మంచిగా సమర్పించుకోవచ్చు పొద్దున పూట. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఈవినింగ్ అయితే క్లైమేట్ ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాదు మనం రథం తిరిగేటప్పుడు సెవెన్ థర్టీ బిఫోర్ వెళ్ళామనుకోండి, ఇంకా మంచి ఆ, మనకు పూజ గాని స్వామివారి తలంబ్రాలు గాని మనం అర్చన కూర్చున్న వాళ్ళకైతే ఇస్తారన్నమాట. ఉమ్, నేను ఈ టెంపుల్ పూజ చేసేటప్పుడు పూజారిని అడిగి కొన్ని క్లిప్స్ ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే స్వయంభూగా వెలిశాడు, అంటే పడుకోనున్న ఉన్నట్టుగా కొండకి ఆనుకో కొండ మీద పడుకున్నట్టుగా ఉంటుంది విగ్రహం. యాక్చువల్లీ అంత లోపలికి పూజ చేయడం మనకి వీలు కాదని చెప్పేసి కొంచెం ముందుకని ఆ విష్ణుమూర్తిని అయితే ప్రతిష్ఠించి వెంకటేశ్వర స్వామిని అయితే ప్రతిష్ఠించి పూజ చేస్తున్నారన్నమాట. శ్రీరామనవమి తర్వాత ఇక్కడ ఎక్కువ మంది భక్తులైతే దర్శనానికి వస్తారు. నార్మల్ డేస్ లో కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం దాతలు ముందుకు రావడం వల్ల టెంపుల్ ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ గోశాల అయితే ప్రతి గుళ్ళో ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు వరంగల్లో. ఇక్కడ నుంచి సిటీ మొత్తం కూడా చూడడానికి వీలుంటుంది. సిటీ మొత్తం అంటే చుట్టుపక్కల ఉన్నాయైతే కనిపిస్తాయి. అండ్ రైల్వే స్టేషన్ కూడా కనిపిస్తుంది. నేను వీడియో ఎండ్ లో క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. ఇక్కడ రథం తిరిగేది కూడా నేను యాడ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వరంగల్ వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ ని గోవిందరాజుల గుట్టకి ఎప్పుడు వెళ్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you all.